మహారాజ్ అన్నారు, ఆయన చాలా బాగా చెప్పారు. ఆయన అన్నారు, ఎవరైతే భక్తులు వాళ్ళు రాత్రి మాత్రం నిద్రపోవాలి. రాత్రి నిద్రపోవడానికి తయారు చేశారు భగవంతుడు. సో నేను మొన్ననే ఆలోచించాను ఆయన మాట వింటూ ఉంటే. ఆయన అన్నారు, ఉమ్, రాత్రి టెన్ టు ఫోర్ మధ్యనే మన శరీరంలో ఒక ఘటన జరుగుతుంది. రోజంతా మనం పని చేస్తూ ఉంటాము. సో రాత్రి పది గంటలకి పడుకొని పొద్దున నాలుగు గంటలు లేసినప్పటికీ మన శరీరంలో కొన్ని న్యాచురల్ రిపేర్ వర్క్స్ అవుతాయన్నమాట. సో ఏ ఏ మనం హోల్ డే మన యంత్రాన్ని వాడాం కదా, సో రాత్రి రెస్ట్ తీసుకున్నప్పటికీ ఆ మనం స్పెషల్గా ఏం చేసే అవసరం లేదు, న్యాచురల్ ప్రాసెస్గా కొన్ని హీలింగ్స్ అవుతాయన్నమాట. కానీ ఎవరెవరైతే ఇలా రాత్రి డ్యూటీస్ చేసేసుకుంటున్నారో ఆ న్యాచురల్ హీలింగ్ ప్రాసెస్ అవ్వదు. అప్పుడు ఆ, ఆ ఫ్రీ డాక్టర్ ఇంకా మనకి లేరు, ఎప్పుడు డబ్బులు పెట్టి డాక్టర్ దగ్గర చేపించాలి మందులు తీసుకొని. కానీ ఈ ఫ్రీ హీలింగ్ ప్రాసెస్ అనేది డ-, అక్కడ భగవంతుడే తయారు చేశారు. So I was just thinking, నా ఫోన్లో కూడా ఒక్కొక్కసారి మెసేజ్ వస్తుంది సాఫ్ట్వేర్ అప్డేట్ అని. సో మీరు ఏ టైంకి స్కెడ్యూల్ చేయాలనుకుంటున్నారు. So I usually schedule it in the night, రాత్రి టూ ఓ క్లాక్, because అప్పుడు మనం ఎలాగో ఫోన్ వాడము. Because అది సాఫ్ట్వేర్ అప్డేట్ అయినప్పటికీ మేము ఫోన్ వాడకూడదు అనమాట, వాడలేము, right? It gets switched off. So I always think that's a good time software update కోసం, because I don't use my phone at that time. So I was just thinking maybe Krishna also made it like that, because we you don't use your body in the night. So మన బాడీలో సాఫ్ట్వేర్ అప్డేట్స్ అప్పుడే అవుతాయి, you know ten to four మధ్యలో. బట్ బట్ మనం పడుకోవట్లేదు, అప్పుడు మనం ఏదో లేట్ నైట్ పార్టీలో ఉన్నాము. సో అప్పుడు ఏమవుతుంది, ఆ సాఫ్ట్వేర్ అప్డేట్స్ హాఫ్ హాఫ్ అవుతున్నాయి and the whole thing becomes virus, you know completely it gets them technical problems అనమాట. And he went on to explain very beautifully. He said the whole science ఏదైతే మన శాస్త్రలో ఉంది ఇప్పుడు. Other day somebody sent me one very interesting video. He said, um, <clears throat> why do all the billionaires wake up at four A M? The magic time. Yeah, I, s- I think I should put it in the group. And it was so interesting. I never knew that they wake up at four A M. I only thought ISKCON <laughs> devotees wake up at four A M. I never knew there are people in the world who wake up at four. And that was a title. Why do billionaires wake up at four A M? So then they gave the names of, um, see, when I go in English, tell me, huh? So <clears throat> వాళ్ళు కొన్ని పేర్లు ఇచ్చారు, this person, that person, those are the billionaires. And వాళ్ళు ఎలా ఎన్నెన్ని సంవత్సరాల నుంచి వాళ్ళకి అదే అలవాటు, four o'clock they wake up అనమాట. సో ఇప్పుడు ఏదైతే మనకి పూర్వంలో ఆచార్యులు చెప్పారో ఇప్పుడు సైంటిఫిక్గా దాన్ని ప్రూవ్ అవుతున్నాయి. ఎర్లీ మార్నింగ్ వేకప్ అయితే ఏమవుతుంది, బ్రహ్మ ముహూర్తం ముందు మనం రెడీగా ఉంటే ఏమవుతుంది, అదంతా వాళ్ళు ప్రూవ్ చేస్తున్నారు. కానీ పూర్వంలోనే మన శాస్త్రంలో అన్నారు, ఎప్పుడైతే మనం నైన్ టు ట్వెల్వ్ పడుకుంటాము, త్రీ అవర్సే కదా నైన్ టు ట్వెల్వ్. సో అప్పుడు నైన్ టు ట్వెల్వ్ పడుకున్నప్పటికి ఏమవుతుందంటే ఆ త్రీ అవర్స్ పడుకుంటే దాని ఫలితం సిక్స్ అవర్స్ అనమాట. సో ప్రతి వన్ అవర్ ఏదైతే మనం పడుకున్నామో మనకి టూ అవర్స్ బెనిఫిట్ దొరుకుతుంది nine to twelve. Then again twelve to three కూడా త్రీ అవర్సే కదా, కానీ ఆ ట్వెల్వ్ టు త్రీలో నిద్రపోతే ఏమవుతుందంటే త్రీ అవర్స్ నిద్రకి త్రీ అవర్స్ సరిపోయినట్లే మనకి దొరుకుతుంది అనమాట ఫలము. And then three to six మనం పడుకుంటే, మనం వన్ అవర్ పడుకుంటే హాఫ్ అన్ అవర్ దొరుకుతుంది అనమాట. సో త్రీ టు సిక్స్ నిద్రపోయినప్పటికీ మనకి వన్ అండ్ హాఫ్ అవరే దొరుకుతుంది అనమాట.
ఆఫ్టర్ సిక్స్ పడుకుంటే ఏమవుతుందో నాకు తెలియదు, but that is what it is there అనమాట. I think very interesting. In fact I had heard this in my childhood. I remember ఆ మహారాజు పేరు నాకు గుర్తు రావట్లేదు. చిన్నప్పుడు మా మదర్తోని భాగవత్ సప్త విన్నప్పటికీ there was one very nice Gujarati saint, and he also was telling something very similar, and I thought that was so interesting. So so now somebody, ఎవరైనా చెప్పొచ్చు, లైక్ సమ్ టైమ్స్ డివోటీస్ Mataji మంగళహారతికి వస్తే కొంచెం స్ట్రెయిన్ అయిపోతుంది because next day job and office and అదంతా ఉంటుంది. But I was just thinking, like if you calculate, if they sleep at nine o'clock, then nine to twelve three hours అంటే మీకు అక్కడ త్రీ అవర్స్ కాదు, మీకు సిక్స్ అవర్స్ దొరికింది. Calculate, Raghuvanshi got six hours there, and then twelve to three పడుకుంటారు. So there you got three hours. So how many hours? Nine hours. And the, but but we don't get up at three, we get up at three thirty. So nine and a half hours. So it's uh, it's okay. అదొక సైకాలజికల్ ప్రాసెస్, నిద్ర సరిపోలేదు, because not only that, maybe it's a body conditioning also. After some time it will come to that biological routine, but for beginning it will take a little time because you may feel tired and all, but actually calculating you are getting good. That is why you see this yogis, వాళ్ళు ఓన్లీ ఫోర్ అవర్స్ పడుకుంటారు, బట్ they but వాళ్ళు కరెక్ట్ టైం పడుకుంటారు, like right time where one అవర్ది కూడా వాళ్ళకి టూ అవర్స్ you know రావచ్చు. That is why ఎవరైతే ఆఫ్టర్ సిక్స్ పడుకున్నప్పటికైనా వాళ్ళు లేచినప్పటికీ ఫ్రెష్గా ఉండరు. Some kind of they not feeling happy mentally. వాళ్ళు అనుకుంటున్నారు చాలా పడుకున్నాను, బాగా రెస్ట్ తీసుకున్నాను, but they not getting anything out of it. So the challenge is how to sleep at nine o'clock, and that challenge is also for devotees, frankly, because house programs, home satsang వస్తాము, you know అది లేట్ అయిపోతుంది. ఎక్కడో సత్సంగ్ కంప్లీట్ చేసేసి టెంపుల్ డ్రైవ్ చేసి వచ్చినప్పటికి టెన్ టెన్ థర్టీ అయిపోవచ్చు. It's a challenge, but we can try our best to sleep by at least by ten o'clock, ten to four కనీసం ఆ హీలింగ్ ప్రాసెస్ అవుతుంది. Anyway, coming back to we were talking.